నేను మంత్రి గారు నా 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 సబ్మిషన్ ఏంటంటే, కొత్త కొత్త బ్రాండ్లు పెట్టి వాళ్ళ నుంచి స్ప్యూరియస్ లిక్కర్ తీసుకొచ్చారా? ఆ బ్రాండ్లు ఏమైనా తగ్గించారా? ఆ బ్రాండ్లు ఏమైనా బ్యాన్ చేశారా? లేదు. ఇంకా మీరు వచ్చి మీరు చెప్పిన మీరు చెప్పిందే మీరు చెప్పిన విషయమే ఆదాయం పెరగడానికి ఏది ఇవన్నీ కూడా చేశారు, అంతకుముందు చేశారు కాబట్టి. అందుకని మా నాయుడు గారు చెప్పినట్టు వచ్చి మాకెవరికి హక్కు లేదంటే అది ఎక్కడ అధ్యక్ష? హక్కు లేదంటే.
మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పాలి. విపరీతం డబ్బులు కంపెనీలకి ఇచ్చి చాలా స్టాక్స్ అన్ని తెచ్చి పెట్టేశారు అధ్యక్ష. ఇక్కడ ఆ స్టాక్స్ ఏం చేయాలి అధ్యక్ష? స్టాక్స్ అయిపోయిన వరకు అమ్మాలా లేదా? అమ్మాలా లేదా? అమ్మాలా లేదా? మొత్తం అధ్యక్ష సొంత సొంత డిస్టిలరీ నుంచి రేపు ప్రభుత్వం వస్తుందో పోతుందో తెలియదని చెప్పి ఇంకొక ఏడెనిమిది మాసాలకు సరిపోయిన సరుకులన్నీ తెచ్చి ఇక్కడ పడేసి అవన్నీ ఏం చేయమంటారు? అవన్నీ ఏం చేయమంటారు? అదే అది అవి కంప్లీట్ అయిన వరకు అన్ని బ్రాండ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు బ్రాండ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి అధ్యక్ష. ఈ రాష్ట్రంలో పలానా దగ్గర ఒక బాటిల్ అమ్మారు, మాకు దృష్టికి వస్తే ఇమీడియట్గా అధ్యక్ష ఆ బాటిల్ నెంబర్ చూడండి, ఆ బాటిల్ ఏ షాపు నుంచి తెచ్చారో చూడండి, అవసరమైతే వాళ్ళకి ఫైన్ వేయండి, ఒకటి రెండు సార్లు వినుకోకపోతే షాపు లైసెన్స్ కూడా రద్దు చేయండి అని అని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పి దాన్ని అరికట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మీ దృష్టిలో కూడా ఎక్కడైనా ఉంటే సంబంధిత ఆఫీసులు చెప్పండి, వెరిఫై చేసి క్లోజ్ చేస్తాం. కాబట్టి ఈరోజు అపోజిషన్ లీడర్ గారు అదే సరుకు ఉంది, మొన్నటి వరకు అదే సరుకు ఉంది, మీరు తెచ్చి పడేసిన సరుకు ఏం చేయమంటారు? ఏం చేయాలి? ఇప్పుడు అన్ని అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. అన్ని నేను అనేది మీకు శాసన మండలిలో మీకు ప్రశ్నించే హక్కు లేదన్న లిక్కరు, శాండు, అదేవిధంగా ల్యాండు, మైన్స్, ఇలా ఒక ఐదు ఆరు సబ్జెక్ట్స్ మీద మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం ఉంటుందని సలహా ఇచ్చాను తప్ప సీనియర్ సభ్యులను ఎక్కడా ప్రశ్నించే హక్కు ఉంటుంది, మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని మీకు సలహా ఇచ్చాను నేను.